సో నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి షిన్చాన్ the dinosaur dairy అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ మూవీ కాన్సెప్ట్ ఏంది ఏందని అంటే మీరు ఆల్రెడీ ట్రైలర్లో చూసేసింటారు, టైటిల్లో కూడా మీకు అర్థమైపోయి ఉంటుంది. డైనోసార్ డైరీ అంటే డైనోసార్కి సంబంధించిన కంటెంట్. సో ఇక్కడ ఏం లేదు, వీళ్ళు సమ్మర్ వచ్చేసింది, హాలిడేస్ కోసం అని చెప్పేసి ఒక డైనోసార్ థీమ్ పార్క్ ఓపెన్ అయింది, దాంట్లోకి వెళ్తారన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ వల్ల, లేకపోతే మన షీరో ఉండు కదా, మనకు అందరూ తెలిసిందే ఫ్రెండ్లీ షీరో. సో షీరోకి ఒక డైనోసార్ దొరుకుతుంది, చిన్న డైనోసార్. స్టార్టింగ్లో ఎట్లా దొ ఎలా తప్పించుకుంటే ఎట్లా తప్పించుకుంటుంది ఏందనేసి స్టార్టింగ్లో చూపించేస్తారు. ఈజీగా అర్థమైపోతుంది. ఫస్ట్ హాఫ్ ఏదైతే ఉందో ఎంజాయబుల్ ఉంటుంది, లాజిక్ లేని ఫన్ కానీ చైల్డిష్ బిహేవియర్ కానీ షిన్చాన్ది ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా చాలా బాగా అనిపిస్తుంది, ఎంజాయబుల్ అనమాట. అండ్ షీరో షిన్ షిన్చాన్ కంటే నాకు తెలిసి మూవీలో షీరోనే ఎక్కువ అనిపించింది నాకు. నెక్స్ట్ చూసుకుంటే మూవీలో సెకండ్ పార్ట్. సో సెకండ్ పార్ట్కి వచ్చేసరికి అయితే కొంచెం డ్రాబ్యాక్ అనిపించింది, కొంచెం లాజిక్ని ఇంక్లూడ్ చేసినట్టు అనిపించింది. సో ఆబ్వియస్గా షిన్చాన్ మూవీస్ అంటే మనకు లాజిక్స్ ఏమి ఉండవు, డైరెక్ట్ వెళ్ళిపోవడమే. సో దీంట్లో లాజిక్ లేకుండా అనిపించింది. ఆ మిస్టరీ డైనోసార్కి సంబంధించిన ఆ మిస్టరీ ట్విస్ట్ ఏదైతే ఉందో మీకు మనకి తెలిసిపోతుంది మూవీలోనే ఏందా మిస్టరీ అనేసి. కానీ నాకు ఇక్కడ మంచిగా అనిపించింది ఏంటంటే ఫస్ట్ మంచిగా అనిపించింది smooth animation by. So animation చాలా బాగానే అనిపించింది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే మ్యాక్సిమం అన్ని క్యారెక్టర్స్ని కూడా వీళ్ళు ఇన్వాల్వ్ చేసారు. షిన్చాన్ వాళ్ళ టీచర్స్ని, వాళ్ళ ప్రిన్సిపల్ని అండ్ వాళ్ళ ఫ్యామిలీలో అప్పుడప్పుడు వస్తుంటే ఇద్దరు లవర్స్ ఉంటారు అన్నమాట. సో వాళ్ళని కూడా కొన్ని సీన్స్ ఉంటాయి, కొన్ని సీన్స్లో ఇన్వాల్వ్ చేసారు. ఆబ్వియస్గా అవసరం లేకుండే కానీ ఇంక్లూడ్ అయితే చేసిర్రు అన్నమాట, కొంచెం సెన్స్ వచ్చేటట్టు. ఓవరాల్గా ఎండింగ్ కూడా బాగుంది, ప్రతి ఒక్కరికి కూడా సెన్స్ ఉంటుంది, ఎమోషన్స్ ఉంటాయి, ఫీలింగ్స్ ఉంటాయి అనేసి అయితే ఒక మంచి మెసేజ్ వచ్చింది. సరే అని అంత మంచిగా ఉంది. డైరీ ఏడు నుంచి వచ్చింది అని అంటే డైరీ గురించి కూడా ఉంటుంది. ఆ డైరీ రాసేటప్పుడే ఈ డైనోసార్ గురించి ఇవన్నిటి గురించి రాస్తారనమాట. సో అదే. అండ్ కమింగ్ టు మూవీకి వచ్చేసరికి అయితే మేము వాచబుల్ బై మోస్ట్లీ పిల్లలకి చాలా బాగా అనిపిస్తుంది. లేకపోతే like nineteen nineties two thousand పుట్టిన వాళ్ళకి, లేకపోతే చిన్నప్పటి నుంచి షిన్చాన్ యానిమీస్ చూసే వాళ్ళకి ఎంజాయ్ చేస్తారన్నమాట. సో ఓవరాల్ ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రం by two point seven five out of five ratings ఇస్తున్నాను. అరే ఏందన్నా త్రీ ఇయర్స్ కదా అంత తక్కువ ఎందుకు ఇచ్చినవే, జీరో పాయింట్ టూ ఫైవ్ తక్కువ ఎందుకు ఇచ్చినావు అంటే బై బై ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే సెకండ్ హాఫ్లో నాకు లాజిక్ ఎక్కువ ఇంక్లూడ్ చేసింది అనిపించింది. ఇంకా ఇలాంటి కామెడీ మూవీస్, కామెడీ దానికి ఇల్లాజికల్ లేని యానిమీకి లాజిక్స్ పెట్టదు బై, నాకు అదొకటి అనిపించింది. కానీ కొంచెం కొన్ని సీన్స్ సెన్స్ అనిపించలేవు. సో నాలుగైదు కారణాల వల్ల తగ్గించాల్సి వచ్చింది. ఆబ్వియస్గా చూడ చూడొచ్చు, ఎంజాయ్ చేసుకోవచ్చు థియేటర్స్లోకి వెళ్ళి. పిల్లలకైతే అవి తీసుకోవండి, నవ్వుకుంటారు, ఎంజాయ్ అయితే చేస్తారన్నమాట. మంచి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. మరి అడిషనల్ రివ్యూస్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.